అందరికి నమస్కారం ఈ వీడియోలో మీకు అతి శక్తివంతమైన మరుగుమందు యొక్క లిక్విడ్ ని మీకు ఈ వీడియోలో జరుగుతుంది అయితే ఈ వీడియో యొక్క ప్రయోజనాలు ఏమిటి అంటే అవతలి వ్యక్తులను ఈ లిక్విడ్ తో ఒక్కసారి రాసాము అంటే వారు ఎంతటి వారైనా సరే మొండి వారైనా సరే ఘటోత్కతులైనా సరే మన వశం కాక తప్పదు అయితే ఈ లిక్విడ్ ని అవతలి వాళ్లకు బట్టలకు లేదా చెప్పులకు అలాగే తలకు రాసినచో వారు వ్రాసిన ఇరవై నాలుగు గంటలలో మన వశం ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ గల మరుగుమందండి అలాగే ఏమైనా సరే వివరాల కోసము మీకు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కు ఫోన్ చేసి తెలుసుకోగలరు సర్వే జనా భవంతు